అభిమానం చాటుకుంటున్నారు సార్. మొత్తం మన మండలానికి అరవై రెండు చెక్కులు వచ్చినాయి సార్.
ఏ మాట్లాడకండి. నాయకత్వంలో అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల పదిహేను రోజులు అయింది. నాలుగు నెలలు పార్లమెంట్ ఎన్నికలకు పోయింది. మేము పనిచేసింది ఐదు నెలల పదిహేను రోజులు. ఐదు నెలల పదిహేను రోజుల్లో ఈ మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల పాలకులు చేసిన ఆ అప్పుకు యాభై మిత్తి కట్టి మీ ఆడబిడ్డలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాలి. దాదాపు ముప్పై ఒక్క వంద కోట్లు ఆర్టీసీ కట్టారు. రెండు వందల యూనిట్ల కరెంటును కూడా మీకు ఫ్రీగా ఇస్తానున్నాం, ఇస్తున్నాం. ఐదు వందలకు వంట గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. పది ఐదు లక్షలు ఉంటే ఆరోగ్యశ్రీలో పది లక్షలు చేసి ఆరోగ్యశ్రీ కూడా పేదవాళ్లకు వైద్యం అందించే కొరకు ఈ ప్రభుత్వము మీకు. అదేవిధంగా ఈ దసరా నుంచి ఈ దసరా నుంచి ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇందిరమ్మ ఇల్లు కూడా పేదలకే, మా పక్కకు తిరిగేటోళ్ళు కాదు. ఎవరైతే పూరి గుడిసెలు పరదలేసుకొని ఉంటున్నారో వాళ్ళందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఈ దసరా నుంచి తీసుకున్నాం. నాలుగున్నర లక్షల ఇల్లు అవి బేస్మెంట్ లెవెల్లో లక్ష, దర్వాజా లెవెల్కు లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ వేసుకున్న తర్వాత మొత్తం పైసలు లక్షన్నర ఇచ్చేస్తాం. ఐదు లక్షల రూపాయలు మీకు ఇల్లు ఇస్తాం. మీ ఇంటి జాగలలోనే నాలుగు వందల చదరపు గజాల ఇల్లు ఉండాలి. అంటే ఎక్కువ తక్కువ కాదు. నువ్వు పొడుగు కట్టుకుంటావా వెడల్పు కట్టుకుంటావా నీ ఉన్న జాగాలు ఒక మోడల్ అనేది ఏం లేదు. నాలుగు వందల చదరపు గజాల స్లాబ్ వేసి ఉంచాలి. ఎవరైతే అయ్యవ్వలు చచ్చిపోయి అనాథలు చచ్చిపోయి పాలోడు కూడా ఇంకా ఇంకా తెచ్చిచ్చినా కట్టుకోలేడు. కానీ పేదోనికి నీడ ఇవ్వవలసిన బాధ్యత గ్రామ నాయకత్వం మీద ఉంది. నేను అది ఆ లిస్టులన్నీ కూడా ఇందిరమ్మ కమిటీలు వేస్తున్నాం. ఆ లిస్టు కూడా ఆనెస్ట్గా ఉండేటోళ్ళే రాస్తాం. మీ మహిళల పేరు మీదనే ఇండ్లు ఇస్తాం. భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ కూడా మనకు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి రాహుల్ గాంధీ చెప్పిపోయాడు వరంగల్లో ఎన్నికల ముందు, రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తాను, పద్దెనిమిది వేల కోట్లు ఏకకాలంలో చేసిన. ఇంకా కొంతమంది కాలేదు, అప్పు ఎక్కువ ఉందో లేకపోతే రేషన్ కార్డు లేదనో బ్యాంకోడు పైకి రాసి పంపించకపోతేనో ఇవన్నీ పొరపాట్లు ఉన్నాయి. అవన్నీ కూడా సరిచేసి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ జరిగే చేస్తాం.
కనుక పేదవాళ్ళ పక్షాన ప్రజాప్రభుత్వం ఇది. నేను కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా మీ అందరి ఆశీర్వాదంతో. నేను ఎమ్మెల్యేనని విర్రవీగుడు కాదు, పేదోని కష్టంలో నేను ఉంటా. తప్పు ఎక్కడ జరిగితే ఆడ ఖండిస్తాం. మీ పేదవాని కష్టంలో సేవకుడిగా, నియోజకవర్గ సమస్యలే నా వృత్తిగా నేను పనిచేస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కావాలి, ఆ దిశలో మీరందరూ కూడా పయనించాలని కోరుతున్నాం. కనుక ఈరోజు మనం పది ఎకరాల భూమి చేస్తే పెట్టుబడి తెచ్చి అప్పు తెచ్చి పెడతాం. మనము వచ్చిన పంట ఎంత, పెట్టుబడి ఎంత, లాభం ఏందనేది చూసుకుంటాం. కానీ ఈ రాష్ట్రంలో మొత్తం అప్పే ఏడు లక్షలు అయింది. ఇంకా రోడ్లు వేయాలి, బడి కట్టాలి, గుడి కట్టాలి, కమ్యూనిటీ హాల్ వేయాలి, బతుకమ్మ కాడ సీసీ వేయాలి, బొమ్మ పెట్టాలి, పంతులను తేవాలి, ఉద్యోగస్తులు ఇవ్వాలి, మీకు కళ్యాణలక్ష్మీ చెక్కులు ఇవ్వాలి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వాలి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఇవన్నీ కూడా తరాదుల దూకి మనము మళ్ళీ ఒకటో తారీఖు వచ్చే వరకు వీళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వంలో కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నా రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో కడుపు కట్టుకొని నిజాయితీగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబం కనుక చిత్తశుద్ధితో మేము అదే దిశలో పనిచేస్తాం. కనుక మీరు ఆలోచన చేసి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా కూడా ఇంకా కూడా మెరుగైనటువంటి ఎక్కువ ఏం చేయాలి, పండించే రైతుకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం. సన్న వడ్లు పండించే ప్రతి రైతు ధర మీద ధర మీద ఇరవై రెండు వందలు ఉంటే ఇంకో ఐదు వందలు బోనస్ ఇచ్చి ఇరవై ఏడు వందలు క్వింటాల చొప్పున వడ్లు కొంటాం. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో సన్న వడ్లు పండించే వాళ్ళు నూటికి డెబ్బై ఐదు శాతం మంది అయ్యారు. కనుక రైతును కూడా ప్రోత్సహిస్తాం. ఈ పంటకే ఐదు వందలు బోనస్ ఇస్తాం. మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక కార్డు ఇస్తాం. ఆధార్ కార్డు లెక్కనే ఉంటుంది ఒక కార్డు. ఆ కార్డు బస్ పాస్కు ఉపయోగపడుతుంది, రేషన్కు ఉపయోగపడుతుంది. అదే కార్డు హెల్త్ కార్డు కూడా ఉపయోగపడుతుంది. ఆ కార్డు ఇక్కడ ప్రగసింగారంలో, నేరేడుబెల్లిలో, శాంపేటలో, మైలారంలో, గట్లకాన్పర్తిలో మీ గ్రామం నుంచి మీరు ఎక్కడికైనా చుట్టాల మార్గం పోయి మీ తల్లిగారికో మీ చుట్టాలకో ఇయ్యాలనుకున్న అక్కడ బియ్యం తీసుకొని కూడా ఇవ్వవచ్చు. ఆ వెసులుబాటును కూడా కల్పించాం. వ్యవసాయ కూలీలు హనుమకొండ పోయి
ఎంతో మన ఎమ్మెల్యే గారు
ఉంటాడు, అక్కడ కూడా బియ్యం తీసుకోవచ్చు. ఆ వెసులుబాటును కూడా కల్పించాం. ఈ యొక్క ఆ సిమ్ కార్డ్ ఏదైతే ఉంటుందో చిన్న కార్డే ఉంటుంది. ఇవన్నీ కూడా అమలు చేసినాం. ఇవన్నీ దసరాలోపే ముఖ్యమంత్రి గారు మూడో తారీఖు నాడు లాంచింగ్ చేస్తున్నాడు. పండుగ పూట పండుగ వరకు ఇవన్నీ కూడా చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉంది. మాకు కూడా కమిటీలు వేసి ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చి నవంబర్ ఎండింగ్ వరకు మంజూరు తెచ్చి, వర్షాలు పోతాయి, కార్తీక మాసం వస్తుంది, మంచి రోజు చూసుకొని ముగ్గు పోసేసి ఇండ్లు కట్టించే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీకు ఈ సందర్భంగా తెలియదు. నూట డెబ్బై ఆరు కోట్లతో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ పేద పిల్లలు చదువుకునే కొరకు మన నియోజకవర్గం కాలేజీ వరంగల్లో ఉంటే ఇక్కడికి తీసుకొచ్చారు. రెండు వందల మూడు భూపాలపల్లిలో హాస్పిటల్లో డాక్టర్లను తీసుకొచ్చాం. మీ హాస్పిటల్లో కూడా ముప్పై లక్షలు ఇస్తే రేపు మాకు అది కొనుగోలు కూడా చేస్తున్నాం అంబులెన్స్ను. అదే రకంగా ఇంకా చాలా మందికి మీ దగ్గర మండలంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా విస్తరణ చేస్తున్నాం, మళ్ళీ రెన్యువల్ బీట్ చేస్తున్నాం. గ్రామాలలో మంచినీటి ఎద్దడి లేకుండా గతంలో మీకు కోటి రెండు కోట్ల రూపాయలు కూడా మంజూరు ఇచ్చాం. అదేవిధంగా ఇక్కడ మత్స్యగిరి దేవాలయం ఉంది గుట్టకు, దానికి కూడా ఒక రెండు కోట్ల రూపాయలతో ఒక రోడ్డు కూడా పెట్టించారు. ఇంకా అట్లా చాలా రోడ్లు మీకు ఈ పత్తిపాక నుంచి అదేవిధంగా.
ఎంతో శుభసూచకం. మన ఎమ్మెల్యే గారు.